నమస్తే, భూమిపుత్రకు స్వాగతం. నేను క్రాంతి. తెలంగాణలో బత్తాయి తోటల సాగుకు, బత్తాయి దిగుబడికి పెట్టింది పేరు నల్లగొండ జిల్లా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకనాడు అనంతపూర్, కడప జిల్లాలది ఆధిపత్యం అయితే బత్తాయి తోటల విషయంలో, బత్తాయి దిగుబడిలో ప్రస్తుతము తెలంగాణలో నల్లగొండ తర్వాతనే ఏ జిల్లా అయినా, ఎందుకంటే అక్కడ అంత విస్తీర్ణంలో ఇక్కడ బత్తాయి తోటలు సాగవుతున్నాయి. కానీ ఇక్కడ ఈ బత్తాయి రైతులు మాత్రం సమస్యల్ని మూటగట్టుకుంటున్నారు. బత్తాయి రైతులు ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలున్న ప్రధానమైన కొన్ని సమస్యల గురించి, ఆ సమస్యలకు ప్రభుత్వం తరపున తీసుకోవాల్సిన చర్యల గురించి 2 దశాబ్దాలుగా, 20 సంవత్సరాలుగా బత్తాయి తోటల సాగులో అనుభవం ఉన్న బత్తాయి రైతు నామిరెడ్డి శ్రీనివాసరెడ్డి మనతో ఉన్నారు. నల్లగొండలో బత్తాయి మార్కెట్ ఓపెన్ చేసినట్టే చేసి మూడునాళ్ళ ముచ్చటగా ముగిసిపోయింది. ఇక్కడ అప్పటి ప్రభుత్వము, అప్పటి పాలకులు ఇచ్చిన హామీల మేరకు కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు కానీ, లేదు జ్యూస్ ఫ్యాక్టరీలు కానీ ఇవి ఏవి రాలేదు. కనీసం చివరికి ఇక్కడ రైతులు బత్తాయి అమ్ముకోవడానికి సరైన అవకాశం లేక హైదరాబాద్ మార్కెట్కి వెళ్తే అక్కడ దళారుల చేతిలో మోసపోవాల్సి వస్తుందన్నట్టు ఆవేదన బత్తాయి రైతుల నుంచి వ్యక్తమవుతుంది. అసలు మొత్తంగా జిల్లా బత్తాయి రైతులు, ఆ మాటకొస్తే రాష్ట్రంలో ఉన్న బత్తాయి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, బత్తాయి మార్కెట్లో ఎదురవుతున్న ఇబ్బందులు, బత్తాయి రైతు మూటగట్టుకుంటున్న నష్టాలు, ఈ అంశాలన్నింటి గురించి బత్తాయి రైతు నామిరెడ్డి శ్రీనివాసరెడ్డిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్.
సార్ నమస్తే.
2 దశాబ్దాలైనా తోటల నుంచి దిగుబడి వస్తున్న, అంటే మీరు ఇంకా సమస్యల నుంచి బయటలో పడడం లేదా? అంటే ఎందుకు ఇంత బత్తాయి రైతులు ఇబ్బంది పడుతున్నారు?
వాస్తవంగా నల్లగొండ జిల్లాలో కరువు ప్రాంతంగా ఒకప్పుడు ఉండేది సార్. ఉమ్మడి తెలంగాణ రాష్ట్రాలు ఉన్నప్పుడు నల్లగొండ కరువు ప్రాంతాలతోటి అల్లాడిపోతుండే. ఒకటి విద్యుత్ సమస్య అయితే ఏంది, ఇంకోటి ఏంటంటే బోర్లు పోయాక వాటర్ సమస్య, గ్రౌండ్ వాటర్ లెవెల్ అప్పట్లో తగ్గి కాలం కాక రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న క్రమంలో ప్రభుత్వం అయితేంది, అటు ఉద్యానవన అధికారులు అయితేంది, ఇద్దరు కూడా ఆలోచించి రైతును ఏ విధంగా ఆదుకోవాలన్న ఉద్దేశంతో కొంచెం ఆలోచన చేయడం జరిగింది.
Okay okay
ఆ ఆలోచనలో భాగంగానే ఉద్యానవనం అంటే తోటల పెంపకం చేపట్టినట్టయితే బాగుంటుంది.
okay
నల్లగొండ జిల్లా తోటల పెంపకానికి అనుకూలమైన ప్రాంతం, అంటే ఉన్నటువంటి సారవంతమైన భూములు అయితేంది, ఇసుక గరక నేలలు అయితేంది, ఇవన్నీ కూడా కొంచెం బత్తాయి తోటకు అనుకూలం అని చెప్పేసి బత్తాయి తోటలని వాళ్ళు ప్రోత్సహించారు.
okay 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 okay
ప్రోత్సహిస్తే రైతులందరూ కూడా ఈ యొక్క బత్తాయి తోటలను వేయడం కొరకు విరివిరిగా సాగు చేయడం జరిగింది.
okay
అలాంటి ఆ క్రమంలో ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించినాయి, రైతులు కూడా బాగా సాగు చేసినారు. అప్పుడు ఆశాజనకంగా ఉన్నది.
okay
ఆశాజనకంగా ఉన్న క్రమంలో ఎప్పుడైతే బత్తాయి రైతులు ఎక్కువ పంటలు వేసి అంటే సాగు చేసినారో అప్పుడే మార్కెట్లోకి దళారులు ప్రవేశించినారు, ఎంటర్ అయినారు.
ఎంటర్ అవుతారు సహజమే.
పంట వచ్చింది, ఎంటర్ అయినారు. సరే, మా మార్కెట్లోకి ఎందుకు ఎంటర్ అయినారు అనేది ఒక పాట అయితే, రైతు ఏమైంది, మార్కెట్కి తీసుకుపోదామంటే అనేకమైనటువంటి సమస్యలు.
ఓకే ఓకే
మార్కెట్లోకి పోతే మార్కెట్లో అక్కడ దళారులు మామూలు రైతులని ఇబ్బంది పెట్టడం అంటే ఢిల్లీ, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, బెంగళూరు, కర్ణాటక రాష్ట్రాలలో రేటు విపరీతంగా ఉంటుంది.
ఓకే ఓకే. ఓకే.
బత్తాయి రేటు టన్నుకు వచ్చేసి అక్కడ 40,000, 45,000, 50,000, 60,000 అని మనకు ఏది ఇప్పుడున్న సోషల్ మీడియా ప్రకారం చూపిస్తూనే ఉంటున్నారు, అంత తెలుస్తూనే ఉంటున్నారు, ప్రతి రైతుకు అవగాహన ఉన్నది.
బత్తాయి. ఓకే. ఓకే. అవగాహన ఉంటుంది. అవును.
కానీ అదే హైదరాబాద్కి వచ్చేసరికి మాకు ఇక్కడ రేటు ఉండదు.
ఉండదు.
15,000కి ఇస్తావా, 20,000కి ఇస్తావా, 30,000 అంటే 30,000 పడ్డ రోజులు ఎన్నడూ లేవు.
లేవు. ఓకే.
అయితే ఇది ఒక పార్ట్లో అంతకుముందుకు గతంలో కరోనా ఉన్నది. కరోనా 2 సంవత్సరాలు అప్పుడు ఇబ్బంది పెట్టినది. అప్పుడు కరోనా ఇబ్బంది పెట్టి రైతులు, బత్తాయి రైతులు పూర్తిగా ఆగమైనారు.
ఓకే.
ఒక కిలో చాలా తోటలు తీసేసినారు.
చాలామంది తోటలు కూడా తీసేసారు కదా.
రైతు వచ్చేసి కిలోల చొప్పున అమ్ముకోవటానికి కూడా ఇబ్బందికరంగా ఉండే అలాంటి పరిస్థితి.
ఓకే. ఓకే.
సరే, ఆనాటి పరిస్థితిలో వాస్తవంగా చెప్పాలంటే కిషన్ రెడ్డి గారు ఆజాద్పూర్ మార్కెట్ మూతపడ్డ మార్కెట్ని ఢిల్లీ ఆజాద్పూర్ దాన్ని ఓపెన్ చేయించారు.
ఢిల్లీ ఆజాద్పూర్ మార్కెట్. అవును.
మార్కెట్ నడిచింది. అప్పుడు రేటు హైప్ అయినది. ఇదే క్రమంలో మొన్నటి గత ప్రభుత్వం కూడా జగదీశ్వర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫ్రూట్ మార్కెట్ నల్గొండలో ఓపెన్ చేశారు.
ఓకే. ఓపెన్ చేసారు అంటే బత్తాయి మార్కెట్.
బత్తాయి మార్కెట్ ఓపెన్ చేశారు.
అవును.
సరే, అది ఏమైనదేమో ట్రేడర్లు, సరైన ట్రేడర్లు ముందరికి రాక, రైతులని ఎక్కడైతే తోటల దగ్గర దళారులు వస్తున్న వాళ్ళని అరికట్టలేక, ఇటు అధికారులే కావచ్చు, ఇటు ప్రభుత్వమే కావచ్చు, విఫలమయ్యి ఆ మార్కెటు కొన్ని రోజులకే మూతపడ్డది.
ఓకే. క్లోజ్ అయిపోయింది. ఓకే.
ఇప్పుడు దాన్ని ఐకేపీ కేంద్రంగా ప్రజెంట్ నడుస్తున్నది. సరే, అదొక బత్తాయి మార్కెట్ లేదు.
సో అక్కడ బత్తాయి మార్కెట్ లేదు ఇప్పుడు. ఓకే.
మేము ఇక అమ్ముకుందామంటే ఎక్కడ అమ్ముకుందామన్నా కానీ రేటు లేక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆగమ్య గోచరంగా ఉంది మా బత్తాయి రైతులది. ఇప్పుడు మాకు నెక్స్ట్ మంత్లో కత్తెర స్టార్ట్ అవుతున్నది.
అవును. సీజన్ స్టార్ట్ అవుతుందా? కత్తెర సీజన్.
కత్తెర ఎంత లేదన్నా కానీ ఒక 50 నుంచి 60 వేల ఎకరాల నుంచి కత్తెర రెడీగా ఉన్నది మన జిల్లా నుంచి, నల్గొండ జిల్లా నుంచి.
ఇప్పుడు మన జిల్లా నుంచి, నల్లగొండ జిల్లా నుంచి. ఓకే.
అంటే ఎంత లేదన్నా 800 కోట్ల రూపాయల సరుకు ఇంకో రెడీగా ఉన్నది.
ఓ.
ఆ సరుకు మరి ఇప్పుడు మేము ఏం చేసినాం సార్, వాస్తవంగా చెప్పాలంటే ఈ కరువు ప్రాంతము, వరి పెట్టలేము, నీళ్లు లేవు అని ప్రభుత్వం అంటే మేము తోటల సాగు చేసుకుంటున్నాం.
అవును.
తోటల సాగు చేసుకున్న క్రమంలో మాకు ఇటు సబ్సిడీలు లేవు. అంతకుముందు ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు డ్రిప్ ఇరిగేషన్లో 60% నుంచి 90% వరకు, అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 90% ఇచ్చినారు తోటలకి.
అది డ్రిప్పుకు. అవును. ఓ. తోటలు.
సన్నకారు చిన్నకారు రైతులకు కూడా 70% ఇచ్చినారు. మామూలు రైతులకు కూడా 65% చొప్పున సబ్సిడీ ఇచ్చి ఆదుకున్నారు.
ఓకే. ఓకే.
సరే, ఇప్పుడు రైతు బంధు అంటున్నారు, రైతు బంధు తర్వాత అదొక పార్ట్.
అవును.
అయితే మాకు అలాంటి సబ్సిడీలు వచ్చినాయి ఆ రోజు. ఈ రోజుకి వచ్చేసరికి ఒక్క సబ్సిడీ లేదు.
లేదు. ఓకే.
మేము ఏమవుతుందంటే 7 years 8 yearsకి వచ్చేసరికి మేము లాటర్స్ అంటే డ్రిప్ ఇరిగేషన్ది మార్చుకోవాల్సి ఉంటుంది.
మారాల్సి
దాని కాస్ట్ వచ్చేసి విపరీతమైన కాస్ట్, అంటే 2 ఎకరాలకు మేము 80,000 రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఇది డ్రిప్ లైనింగ్ మార్చడానికి.
డ్రిప్ లైన్, ఇది డ్రిప్ లైన్కు ఈ విధంగా ఖర్చు ఉంటుంది. పెట్టుబడులు విపరీతమైనటువంటి పెట్టుబడులు.
ఓకే.
బత్తాయి తోటకు కనీసం ఒక 900 చెట్లు ఉన్న రైతు, ఏ రైతైనా కానీ 40 డేస్లో 35,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది.
సో తోట మెయింటెనెన్స్,
తోట మెయింటెనెన్స్, పెట్టుబడులు వెళ్ళక మా భార్యల మీద ఉన్న బంగారాన్ని బ్యాంకులలో కుదవబెట్టి అప్పులు తెచ్చి విపరీతమైన పెట్టుబడి తోటల మీద పెట్టి మేము ఇప్పుడు పెట్టుబడి వెళ్ళక ఇక్కడ ధర మద్దతు ధర రాక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం నల్లగొండ జిల్లాలో.
పెట్టుబడులు. ఓకే. అంటే మామూలుగా మనకు రాయలసీమ వ్యాపారులు అంటే ప్రధానంగా నల్లగొండ జిల్లాకు కర్నూలు నుంచి వ్యాపారులు వస్తారని చెప్తారు కదా, అంటే వాళ్ళు వచ్చి తోటల దగ్గరనే కొంటున్నప్పుడు మనకు వస్తున్న ఇబ్బంది ఏముంది? అంటే రేటు పడడం లేదా ఎట్లా?
ఎట్లా అంటే ఇప్పుడు కర్నూలు వాస్తవంగా ఏంటంటే కొద్ది కాలం నుంచి, అంటే 10 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ నుంచి కూడా కర్నూలు నుంచి రాయలసీమ నుంచి వాళ్ళు వస్తున్నారు, కొంటున్నారు మా దగ్గర.
ఓకే.
ఎప్పుడు రేటు పడుతుంది అంటే ఢిల్లీ, గుజరాత్ వాళ్ళు వేరే పెద్ద ప్లేసెస్కి ప్రాంతాలకు తీసుకపోతే మాత్రమే మాకు రేటు పడుతున్నది.
ఓకే. ప్రాంతాలకు. ఓకే. ఓకే.
ఇక్కడ ఇంకో వ్యవసాయం ఏంటంటే వాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళే రేటు బాగా పెడుతున్నారు బయట వ్యాపారం.
ఏది బయటి వ్యాపారులే.
ఇక్కడ లోకల్ దళారులు తయారైనారు. లోకల్ ఏమైందంటే కొంతమంది తోటల వాళ్ళు ఉంటారు, హుషారై ఉంటారు. వాళ్ళు ఎట్లా హుషారై ఉంటారంటే వాడే తీసుకుపోయి నలుగురికి మార్కెట్లో అమ్మటం, వాడేం చేస్తాడు, ఆ రైతు మన రైతే మనల్ని మోసం చేస్తాడు.
ఓకే. ఓకే. ఓకే.
శ్రీనివాస్ రెడ్డి గారు మీది కాయ మచ్చ ఉన్నది, ఇది బాగాలేదు, అది బాగాలేదు, మంగున్నది, తొడమొస్తున్నది, కాయ రాలిపోతున్నది, రేపు మార్కెట్ డౌన్ అవుతున్నది అని చెప్పేసి మనల్ని తెంచేయండి అని మనల్ని భయపెట్టి వాడే నలుగురితో ఫోన్ చేపిస్తాడు.
ఓకే. తొందర తొందర తెంచేయండి. ఓకే.
ఫోన్ చేపించేసరికి సైకాలజికల్గా నేనేమైతా, అయ్యో నేను ఇంత పెట్టుబడి పెడుతుంది రేట్ డౌన్ అయిపోతుంది ఏమని చెప్పేసి నేను తీసేస్తాను.
అవును, ముందు ఎంతో కొంత అమ్మేద్దాం. ఓకే.
అంటే తనేమో రేటు పెట్టించుకొని అమ్ముకుంటాడు, యువతల రైతు కాడికి వచ్చేసరికి యువతల రైతును మోసం చేస్తాడు.
మోసం.
అంటే వీళ్ళు ఎవరంటే లోకల్ దళారులు, వీళ్ళంతా లోకల్ దళారులు.
లోకల్ దళారులు.
ఈ లోకల్ దళారులను తప్పించుకొని మేము ఎక్కడికి వెళ్తాము మన
అదే ఒకవేళ రైతు నేరుగా మార్కెట్కి తీసుకుపోతే పరిస్థితి ఏంది? సరే, ఇక్కడ మోసం జరుగుతుంది.
అయితే అవును అవును
సో రైతు కొంచెం రిస్క్ తీసుకొని సొంత ట్రాన్స్పోర్ట్ తోటి మార్కెట్కి పోయిండు అనుకోండి, మార్కెట్ ఎట్లా ఉంది పరిస్థితి?
తీసుకొని పోయినాం మార్కెట్కి పోయినాం మేము. గతంలో ఏమైందంటే kothapet market ఉండే, kothapet market నుంచి వాళ్ళకు ఏముండే అంటే లోకల్ ట్రాన్స్పోర్ట్ చేయటం కొరకు కొంచెం ఖర్చు తక్కువ ఉండేది.
అవును. ఓకే.
వాళ్ళు రేటు 25,000, 27,000, 30,000 అట్లా పెట్టేది వాళ్ళు.
తక్కువ పడుతుంది. అవును. ఓ.
సరే ఆ ప్రభుత్వం ఏం చేసిందో ఏమో కానీ వాళ్ళకున్న మరి ఏం జరిగిందో ఏమో దాన్ని తీసుకొచ్చి కోహెడకు షిఫ్ట్ చేశారు.
షిఫ్ట్. అవును. అవుట్స్కట్స్కి వచ్చేసారు, దాదాపు అవుటర్ రింగ్ రోడ్ వరకు వచ్చేసారు.
అవుట్ చేసినారు, వచ్చినారు.
అవును.
అయితే కోహెడలో నిర్మాణము జరగలేదు. కోహెడలో పోయినసారి గాలి, విపరీతమైన గాలులు అటు వచ్చేసి మొత్తం రేకులు వేసినాయి, అంత ఇబ్బంది అయింది. వెంటనే వాళ్ళు ఏం చేశారు, బాటసింగారము దాంట్లో ప్రజెంట్ ప్రదేశం అక్కడ మంచిగా ఉన్నదని చెప్పేసి అక్కడ పెట్టినారు.
ఓకే.
ఈ బాటసింగారానికి పోతే కూడా అక్కడ రేటు పెట్టాడు. రేటు పెట్టకుండా ఏం చేస్తాడంటే కాయలు ఏం చేస్తాడు పట్టుకొని, ఇంకో మనకున్న భారతదేశం మొత్తంలో కూడా ఓపెన్ యాక్షన్ ఉన్నది మొత్తం ఓన్లీ మన హైదరాబాదే.
ఓకే.
మిగతా కాడ మొత్తం టెండర్ సిస్టమ్ ఉంటుంది, ఇంత రేట్ అనేది ఉంటుంది అక్కడ.
ఫిక్స్ ఉంటుంది.
ఆజాద్పూర్ మార్కెట్ పోండి, మీరు ఛత్తీస్గఢ్ పోండి, పంజాబ్ పోండి, మిగతా కొన్ని హర్యానా పోండి, ఎక్కడ పోయినా యాక్షన్ వేరే ఉంటుంది.
ఓకే.
ఇక్కడ open action, Open యాక్షన్లో వాడు ఒక 4 పనులు పట్టుకుంటాడు, కాయ కింద పడేసిండు అనుకోండి, మీరు 5 రోజులైనా 6 రోజులైనా అక్కడ ఉండాల్సిందే, అమ్ముకోకపోతే.
Open auction. అమ్ముడు కాకపోతే.
కాకపోతే వద్దంటే ఉండాల్సిందే.
ఓకే.
మళ్ళీ ఇక వచ్చి అడిగే నాదుడు లేడు ఇక. ఇంకోటి మనం అమ్ముకుందామంటే మరి పచ్చి సరుకు అది నెక్స్ట్ డేట్కి మళ్ళీ చేంజ్ అయిపోతుంది.
చేంజ్ అవుతుంది. అవును.
ఈ విధంగా ఉండాలి.
సో అనివార్యంగా మార్కెట్లో ఉండాలి అది అమ్ముడు పోయే వరకు.
ఇదే మళ్ళీ వీళ్ళు ఎవరు ఉంటారంటే మాఫియా గుప్పిట్లో ఉంటారు. ఇదంతా ఒక మాఫియా. ఎవరు మార్కెట్ దళారీ మాఫియా. మళ్ళీ ఏది లోకల్ మాఫియా వేరే, మార్కెట్ మాఫియా వేరే.
ఓకే. ఓకే.
మళ్ళీ ఈ మార్కెట్ మాఫియా వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు నేరుగా రైతుల దగ్గరకు వస్తారు.
మార్కెట్లో కూడా మాఫియా వేరే. ఓకే.
మళ్ళీ నేరుగా రైతుల దగ్గరకు వచ్చి నేరుగా రైతుల దగ్గర కొని వీడు మార్కెట్కి తీసుకురాడు.
ఓకే.
వాని స్పెషల్ గోడౌన్స్ ఉంటాయి వానికి, ఆ గోడౌన్లో స్టాక్ చేసుకుంటాడు.
ఓకే.
చేసుకొని అక్కడ మళ్ళీ కాయని రీసైక్లింగ్ మొత్తం గ్రేడింగ్ చేసేసుకొని వాడు మళ్ళీ ఢిల్లీకి పంపుకుంటాడు.
ఓకే. సో మన దగ్గర తీసుకున్నాడు.
తీసుకొని ఈ 2 రకాలు చేస్తాడు అన్నట్టు.
ఓకే.
అట్లా 2 రకాల దోపిడీలు జరుగుతున్నాయి మార్కెట్ తీసుకుపోవటం వల్ల మా రైతులకు.
ఓకే. అంటే ఇప్పుడు మనకు హైదరాబాద్ మార్కెట్కు రైతు నేరుగా పోతే అంటే అసలు అక్కడ ఏమేమి ఉంది, యాక్టివిటీ ఏముంది? అంటే ఒకవేళ మీ సరుకు అమ్ముడు పోయింది, నిజంగానే మీకు అక్కడ మద్దతు ధర లభిస్తుందా? ఇంకా వేరే వేరే రూపాలల్లో కోత కోసి తక్కువ కేటాయింపులు జరుగుతున్నాయి?
అయితే ముఖ్యంగా అక్కడ ఏం జరుగుతుందంటే ఉదాహరణకు 10 టన్నుల కాయ తీసుకుపోయినాం సార్. 10 టన్నుల కాయ తీసుకపోతే దాంట్లో ఒక టన్ను అని చెప్పేసి చూటు కింద టన్ను తీసేస్తాడు తరుగు, అంటే 9 టన్స్ రావాలి.
ఓకే. ఓకే. అంటే తరుగు. ఓకే.
దాంట్లో ఇంకేం చేస్తాడంటే లారీకి గడ్డి 2 క్వింటాలు అని చెప్పేసి అది తీసేస్తాడు.
సో 8.8కి వస్తుంది.
8.8కి వచ్చేస్తుంది. రైట్, 8 పాయింట్కి వచ్చేసింది. వచ్చినాక దీంట్లో గవర్నమెంట్ ఏంది, ఏం చేయాలి, ఏం చేసింది అంటే వ్యవసాయదారులు అంటే మార్కెట్ విధి విధానాలతోటి 4% మాత్రమే రైతుల దగ్గర కమిషన్ తీసుకోవాలని ఉన్నది.
కమిషన్ తీసుకోవాలి. ఓకే.
కమిషను హమాలీలని ఒక 1%, 1.5% ఉంటుంది. ఇది ఒక దీంట్లో వీడు 4% తీసుకోడు, 12%, 10% నుంచి 12%, 15% కట్ చేసిన రోజులు కూడా ఉన్నాయి రైతు దగ్గర
ఓకే. రైతు దగ్గర ఏది సరుకు తీసుకున్న దళారి వ్యాపారి అనుకుందాం.
దళారి. ఆడ మొత్తం కలిపితే టోటల్గా ఎంత పోతుందంటే 25% కొట్టేస్తాడు వాడు టోటల్గా
మొత్తం ఒక రూపాయల పావులు వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. ఇదేందని రైతు తిరగబడితే రైతు దెబ్బలు తినొచ్చిన రోజులు కొన్ని కోకొల్లలు ఉన్నాయి.
ఓ.
నల్లగొండ జిల్లాలో పేరు అవసరం లేదు కానీ కొంతమంది ఎమ్మెల్సీలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు నేనున్న క్రమం నేనే ప్రత్యక్ష సాక్షిని.
నా ముందల డైరెక్టర్ అన్నాడు, నేను ఒక ఎమ్మెల్సీని అయి ఉండి నేను కాయ అమ్ముకోలేని పరిస్థితి ఏర్పడేది నాకు ఇక్కడ, ఇదేం దళారీ వ్యవస్థ, ఇదేం వ్యవస్థ ఇది అని చెప్పేసి సార్ చాలా బాధపడ్డారు. ఇక అంటే సార్ మీ స్థాయిలో మీరే ఇట్లా ఉంటే మా పరిస్థితి ఏంది సార్ అని మేము అన్నాం
అదే కదా, ఒక ప్రజాప్రతినిధి ఎమ్మెల్సీగా అయ్యుండి కూడా కాయ అమ్ముకోలేని పరిస్థితి.
అని. ఇక అసలు మార్కెట్ పోలేని పరిస్థితి మేము, ఇక ఎంతో అంత రేట్ అని చెప్పేసి ఇక్కడే అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది, అమ్మేస్తున్నాం.
సో తోటల మీద అమ్మేస్తున్నారు. సో అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఏం జరిగితే మీకు బెనిఫిట్ అయ్యింది బత్తాయి రైతుకు? అంటే లోకల్లో మార్కెట్ ఏర్పాటు చేయడమా, లేదంటే అక్కడి మార్కెట్లో దళారీ వ్యవస్థను కంట్రోల్ చేసి నేరుగా రైతుల నుంచే సరుకును ప్రభుత్వం కొనుగోలు చేయడమా? అంటే ఏదైతే బాగుంటుంది అనుకుంటారు?
ఇక్కడ రెండు రకాలుగా జరగాలండి. ఒకటి, క్షేత్రస్థాయిలో ఫస్ట్ ప్రక్షాళన జరగాలి. మాకు నల్లగొండ జిల్లాకు ఏం చేసిరంటే మీకు ఫ్రూట్ మార్కెట్లు ఏర్పాటు చేస్తామని ఒకటి, జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని ఒకటి గతంలో ప్రభుత్వాలు ప్రకటించినాయి.
అవును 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 అవును.
మాకు ఎక్కడా న్యాయం జరగలే.
కోల్డ్ స్టోరేజ్ కూడా ఉన్నాయి ఆమె.
Cold storage, yes, cold storage విపరీతంగా మేము కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తాం. మేము నెల రోజుల్లో, అప్పుడు ముక్తేశ్వరరావు గారి పిల్లల్లో నెల రోజుల్లో 30 days లోపలే మీకు కలెక్టర్గా ఉన్నప్పుడు అని చెప్పి సార్ ప్రకటించారు.
so ఆయన కలెక్టర్గా ఉన్నప్పుడు.
సార్ అనుకోకుండా ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయారు.
సో ఇప్పుడు మనకు నల్లగొండ జిల్లాలో బత్తాయి మార్కెట్ లేదు, కోల్డ్ స్టోరేజ్ లేదు, జ్యూస్ ఫ్యాక్టరీ లేదు, ఏమీ లేదు. ఓకే.
భారతదేశంలో అత్యధికంగా పండే ప్రాంతమే మనది బత్తాయి, మనమే ఉన్నాం.
ఓకే. బత్తాయి బత్తాయి ప్రొడ్యూసర్ మనమే హైయెస్ట్. ఓకే.
అంటే మన 32 మండలాలల్లో మనమే ఉమ్మడి నల్లగొండ జిల్లాలో, అంటే నల్లగొండ జిల్లా 32 మండలాలు అంటున్నాను.
నల్గొండ తీసుకుంటే అవును, ఉమ్మడి జిల్లా తీసుకున్నప్పుడు.
అంటే ఉమ్మడి జిల్లా తీసుకుంటే మాత్రం మనమే ఉన్నాం నల్లగొండ జిల్లా మొత్తంలో కూడా.
ఓకే. అంటే ఎన్ని ఎకరాలు ఉంటుంది మన దగ్గర? ఒక 1,00,000 చిల్లర ఎకరాలలో ఉందా సాగు?
లక్ష ఎకరా, లక్ష చిల్లర ఉంటుంది సాగు, అంటే తక్కువ ఉన్నది ఇప్పుడు.
దిగుబడి వచ్చే విస్తీర్ణం తక్కువ ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు 5 years తోటలు ఉంటాయి, 8 years ఉంటాయి, 3 years ఉంటాయి తోటలు.
అవును అవును
అవి కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా.
అవును.
మనం ఎంతసేపు ఉన్న కాయ వచ్చేది వరకే తీసుకుంటున్నాం, ఎంత ఉన్నది అనేది అది ఉద్యానవన అధికారులే చెప్పాలి.
తీసుకుంటాం. ఓకే.
వాళ్ళు ప్రతి సంవత్సరం ఏం చెప్పాలి అంటే ఈ సంవత్సరం
అంటే తోటల విస్తీర్ణం పెరుగుతుందా తగ్గుతుందా? తగ్గుతుందని అంటే సమస్యలు ఎక్కువ ఉన్నట్లు లెక్క.
ఎక్కువ ఉన్నది, చాలా తగ్గుతున్నది సార్. ఇప్పుడు పచ్చి పచ్చి తోటలు కొట్టేస్తున్నారు. కొట్టి ఇటుక బట్టీలు ఉన్నాయి కదా, ఇటుక బట్టీలకు కట్టెలు కావాలి, ఎక్కడ దొరకకపోతే బత్తాయి రైతు తన చెట్లను కొట్టి ఇచ్చేస్తున్నాడు.
అవును. అంటే తోటల సాగులలో వస్తున్న ఇబ్బందులు ఏమైనా సరే, ఇప్పుడు మీరు దిగుబడి వచ్చింది మార్కెట్లో అమ్ముకోవడానికి ఉన్న సమస్యలన్నీ చెప్పారు ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ లోకల్గా అమ్ముకుందంటే లోకల్ దళారులు, మార్కెట్కి పోతే మార్కెట్లో దళారులు, రైతుకు గిట్టుబాటు కావడం లేదు, అంటే ఖర్చులు కూడా వెళ్ళడం లేదన్నది మీ మాటలను బట్టి అర్థమవుతుంది. అసలు మామూలుగా తోటలు పెట్టి నిర్వహించుకోవడంలో ఉన్న ఇబ్బందులు ఏమున్నాయి?
ఇప్పుడు మాకు పెట్టుబడి అనేది ఒక సమస్య. పెట్టుబడి విపరీతమైన పెట్టుబడులు తోటలకి ఒకటి.
ఓకే. ఓకే.
రెండు, చీడపురుగుల సమస్య. చీడపురుగులు అంటే వేరుకుళ్ళు, మాకు విపరీతమైన వేరుకుళ్ళు.
అవును, వేరుకుళ్ళు ప్రధానమైన.
ఇక్కడ ఏమవుతుందంటే చెట్లు తెచ్చుకుంటాం మేము, రైల్వే కోడూరు కావచ్చు, తిరుపతి యూనివర్సిటీ కావచ్చు, ఇంకా అనదర్ ప్లేసెస్ నుంచి చెట్లు తెచ్చుకుంటాం.
ఓకే. మొక్కలు వస్తాయి.
ఆ చెట్లు తెచ్చుకున్నప్పుడు ఆ చెట్టు ఏం చెట్టు అనేది మాకు తెలియదు. 5 years తర్వాత ఆ చెట్లు ఏంటనేది తెలుస్తుంది, తెలియదు.
కాత కాసదో లేదో కూడా తెలియదు.
ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉదాహరణ, 5 ఎకరాల తోటని 6 yearsకి మొత్తం తీసేసిన నేను, చెట్లు మంచిగా లేక, సరి అనేది రాక.
ఓకే. అంటే ఎందుకు అంటే మొక్క సరైన రాలేదు.
అదొకటి.
సో మన దగ్గర నర్సరీ లేవా? బత్తాయి నర్సరీలో మన గవర్నమెంట్ నుంచి కానీ, మన ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ కానీ?
మన దగ్గర మల్లెపల్లి అని పెట్టినారు, మల్లెపల్లి దేవరకొండ దగ్గర.
ఎక్కడ దేవరకొండ దగ్గర. అవును.
అది దాంట్లో పెట్టి చెట్లు తెచ్చేస్తే రైతు ఎమ్మటే 4 రోజులు కురేసుకునే పరిస్థితి ఉన్నది ఇప్పుడు.
ఓ.
అట్లాంటి చెట్లు వాళ్ళు అంటే నిర్వహణ సరగలేదు. వాస్తవం చెప్పాలంటే అక్కడ వాళ్ళని ఎవరిని బాధ్యులు చేయడం కాదు, కానీ నిర్వహణ సరగలేదు.
లేదు.
మరి ప్రభుత్వ లోపమో అధికారుల లోపమో అనేది వారికే తెలియాలి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ గడ్డిపల్లి అని చెప్పేసి ఈ మధ్యలో కృషి విజ్ఞాన్ గడ్డిపల్లిలో మంచి మొక్కలు దొరుకుతున్నాయి.
అవును. కృషి విజ్ఞాన కేంద్రం ఉంటుంది కదా. అవును.
ప్రజెంట్ వాళ్ళు మంచిగానే మెయింటైన్ చేస్తున్నారు. కాకపోతే మనం ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే తిరుపతి యూనివర్సిటీ నుంచి మాత్రమే ప్రిఫర్ చేస్తున్నాం రైతులకి.
ఓకే. ఓకే.
ఎందుకంటే సైంటిస్టులు, అధికారులు అక్కడ బాధ్యతంగా ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఉన్నారు కాబట్టి అక్కడ నుంచి మంచిగా దొరుకుతున్నాయి, అదొకటి దొరుకుతున్నది.
ఓకే.
ఆ రెండు దిక్కుల నుంచి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం మనం.
సో అంటే మొక్క ఎంపిక ఒకటి సమస్య వస్తుంది, తర్వాత నిర్వహణలో మీరు వేరుకుళ్ళు అది అంటున్నారు. ఓకే.
వేరుకుళ్ళు. ఇంకోటి మేము రైతులను ఎట్లా ఆధారపడాలంటే వాతావరణం మీద డిపెండ్ కావాలి. ఇప్పుడు ఉదాహరణకు డిసెంబర్ జనవరి ఉన్నది, ఆ టైంలోనే మాకు పూతలు వస్తాయి, తల్లిచ్చి పూతలు ఇస్తాం.
ఎట్లా? అవును. అవును.
విపరీతమైన మంచు పడుతుంది, ఆ మంచుతోటి పూత రాలిపోతుంది.
అవును. రాలిపోతుంది. అవును.
ఇప్పుడు సన్నటి కాయ ఉంటుంది, చిన్న పిందె అంటాం దాన్ని, పిందె ఉంటుంది.
పిందె పిందె.
ఆ పిందెని కాపాడుకోవడం కొరకు అంటే వాతావరణంలో 25 degrees తగ్గిందనుకోండి ఆటోమేటిక్గా రాలిపోతుంది టెంపరేచర్.
టెంపరేచర్ తక్కువ ఉన్నప్పుడు.
అంటే మేము దేవుని మీద ఆధారపడాలి అప్పుడు, <laughs> దేవుడా మమ్మల్ని కాపాడని చెప్పేసి అదొకటి కాపాడుకోవాలి.
ఓకే.
రెండు ఇది అయిపోయింది. ఇది అయిపోయినాక మనకు ఎండలు స్టార్ట్ అవుతాయి. కాయ వచ్చే టైంకి ఎండలు స్టార్ట్ అవుతాయి.
అవును.
ఎండలు కాయలు వస్తే కాయలు అప్పుడు రేటు ఉండక కాయలు రాలిపోతుంటాయి.
ఓకే. కాయ రాలిపోతుంది.
అప్పుడు ఎండలు తగ్గాలనుకుంటాం. ఎండలు ఎందుకు తగ్గాలనుకుంటే కింద వాటరు, గ్రౌండ్ లెవెల్ వాటరు పడిపోకుంటుంటాయి.
అవును. గ్రౌండ్ లెవెల్ వాటర్ పడిపోకుండా. అవును.
అంటే ప్రతిదీ కూడా మేము బత్తాయి తోట రైతు అనేవాడు ప్రతిదీ కూడా ఇంకోళ్ళ మీద ఆధారపడి బతికే జీవనమే బత్తాయి రైతు.
ఓకే. వాతావరణం మీదనో, వ్యాపారి మీదనో, దళారి మీదనో.
దళారి మీద అన్నిటి కూడా ప్రతి దాని మీద కూడా ఆధారపడి బతికే బతుకు మాది.
ఓకే.
సో ఇలాంటి బతుకు, దుర్భరమైన బతుకు మేము బతుకుతున్నాం కాబట్టి ఇక్కడ ఈ బతుకులో ఎవరెవరు ఉన్నారంటే డాక్టర్లు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు, రైతులు ఉన్నారు, మిగతా వివిధ రంగాలలో ఉన్న ప్రతి ఒక్కరు ఉన్నారు. అందరూ తెలుగు కళ్ళల్లో ఉన్నారు, అందరూ మేధావులే ఉన్నారు, అందరూ ఉన్నారు.
అందరికీ తోటలు ఉన్నాయి.
కానీ అన్నీ ఉన్నా అన్నుల్లో శని అని చెప్పేసి ఈ విధంగా రైతు పరిస్థితి ఉన్నది.
ఓకే.
దీనికి కావాల్సింది ఏంటంటే ఒక ప్రక్షాళన జరగాలి. ఫస్ట్ ప్రక్షాళన జరగాలి తప్పనిసరి జరగాలి.
అంటే ప్రభుత్వం వైపు నుంచి జరగాల్సింది చెప్పండి.
అది ప్రక్షాళన జరగాలంటే కూడా రైతు పోరాటాలు తప్పదు సార్. ఏ పార్టీ అనేది పక్కకు పెట్టండి, ఏ పార్టీ అనేది కాదు, ఏది నీదొక పార్టీ నాదొక పార్టీ ఆయనదొక పార్టీ అనేది కాదు.
ఓకే. అవును.
రైతు ప్రక్షాళన అయితే కంపల్సరీ జరగాల్సిందే, రైతు పోరాటం జరగాల్సిందే. రైతు పోరాటంలో రైతు విజయం సాధించాలంటే రైతులందరూ కూడా యూనిటీగా కదిలి వచ్చి మార్కెట్ విధి విధానాలు ఏ విధంగా ఉండాలి, మనం ఎక్కడ అమ్ముకోవాలి, ఎలా అమ్ముకోవాలి, ప్రభుత్వం ఏం చేయాలి, ప్రభుత్వాన్ని అవసరమైతే చెవులు పిండి ఏం చేయాలని చెప్పేసి రైతు ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది.
ఓకే. ఓకే.
అలాంటి ప్రశ్నించలేనంత వరకు ఇదే పరిస్థితి, ఇదే పరిస్థితి, ఇదే పరిస్థితి కొనసాగుతూనే ఉంటుందండి.
అప్పుడు కొందరు రైతులందరూ గ్రూప్గా ఈ ఢిల్లీ మార్కెట్ వరకు కూడా పోతారు అని చెప్తారు కదా, అంటే అట్లా పోయినప్పుడు మనకు యూజ్ కదా?
ఇప్పుడు ఉదాహరణకు కట్టంగూరు ఉన్నది, నంద్యాల నరసింహారెడ్డి గారు మాజీ ఎఫ్టీఓ పెట్టినారు సార్.
అక్కడ ఎఫ్పిఓ ఉంటుంది, కట్టంగూరు ఎఫ్పిఓ ఉంది, ఎఫ్పిఓ అవును.
సార్ రియల్లీ గ్రేట్ ఆయన, ఎందుకంటే ఎఫ్టీఓ పెట్టి అద్భుతంగా విజయం సాధించినారు.
అదే అక్కడ నిమ్మ మార్కెట్ కాకపోతే.
ఇక్కడ కూడా నిమ్మ మార్కెట్, అది నిమ్మ మార్కెట్. బత్తాయిలో కూడా మనం ఏమంటే ఎఫ్టీఓ సంఘాలుగా ఏర్పడి ఒక యూనిట్గా ఉంటే, ఇప్పుడు ఏది పోరాటంలో భాగము ఇది ఒక ఎఫ్టీఓ అనేది, అయితే వాళ్ళు కూడా ఈ విధంగా తయారైతే చాలా ఉపయోగం ఉంటుంది.
అవును.
మనకంటూ ఢిల్లీలో ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలతోటి మనం వినతి చేసుకొని మనకు కూడా ఎఫ్టీఓకి ఒక చిన్నపాటి ఆఫీస్ అక్కడ ఏర్పాటు చేసుకోవాలి మార్కెట్లో.
ఓకే. ఓకే.
చేసుకుంటే అప్పుడు మనం అక్కడి నుంచి కాంటాక్ట్ చేసుకొని డైరెక్ట్ అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అది చేసుకోవాలంటే ఎప్పుడు ఉండాలంటే రైతు యూనిట్గా ఉండాలి.
అవును. మీరు ఒక ఎఫ్పిఓ ఏర్పాటు చేసుకొని రైతులందరూ అందులో సభ్యులుగా చేరి ఒక ఇక్కడ లోకల్ మార్కెట్ మీరే క్రియేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
రైతు గారు చేరి ఉంటారు.
సో ఈ ప్రభుత్వం నుంచి ఏం జరగాలనుకుంటున్నారు మీరు? సరే, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే అయి ఉన్నాయి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఉంది రాష్ట్రంలో. గత 10 ఏళ్ళు ఒక ప్రభుత్వం పనిచేసింది, ఆ ప్రభుత్వ టైంలో ఏర్పాటు చేసిన మార్కెట్ మూతపడ్డది. సో ఇప్పుడు ఈ గవర్నమెంట్కు ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
ఒక్కటే చెప్తున్నాం సార్, మన భూమిపుత్ర నుండి గౌరవ రేవంత్ రెడ్డి గారికి నమస్కరించి రైతులందరం, అంటే శ్రీనివాస్ రెడ్డి ఒక్కడే కాదు ఇక్కడ చేతులెత్తి జోడించేది, మా రైతులందరం కూడా చేతులెత్తి జోడిస్తున్నాం.
ఓకే.
మా బత్తాయి రైతును ఆదుకోండి, బత్తాయి రైతులని ఆదుకుంటూ బాటసింగారంలోని ఫ్రూట్ మార్కెట్ని ప్రక్షాళన చేయండి.
ఓకే.
ఫస్ట్ ఒక నివేదిక తెప్పించుకోండి. నేను ఇక్కడ ఒక రైతుగా, ఒక రైతులంగా ఒక మీ ముందు బాధ వ్యక్తపరుస్తున్నాం. ఆ బాధకు పెయిన్కి ఏంటంటే 20 సంవత్సరాల నుంచి ఉన్న పెయిన్ ఇది, అంటే ప్రతి రైతు పెయిన్ ఇది, నా ఒక్క శ్రీనివాస్ రెడ్డి గారు ప్రతి రైతు పెయిన్ బయటికి చెప్పుకోలేకపోతున్నాడు, కొంతమంది బయటికి రాలేకపోతున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
సో కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలంటే ఫ్రూట్ మార్కెట్ మీద సమగ్ర నివేదిక తెప్పించుకొని దాని మీద ఎందుకు జరుగుతుంది, రైతుకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఏం జరుగుతుంది, రైతుకు ఏం చేస్తే గిట్టుబాటు ధర లభిస్తుంది అనేది పూర్తి స్థాయిలో ఆయన నివేదిక తెప్పించుకొని ఫ్రూట్ మార్కెట్, బత్తాయి ఫ్రూట్ మార్కెట్ని ప్రక్షాళన చేయాలని చెప్పేసి మేము
ఓకే. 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 సో గవర్నమెంట్ నుంచి మనకు ముందు ప్రధానంగా హైదరాబాద్ బాటసింగారంలో ఉన్న మార్కెట్ని ప్రక్షాళన చేస్తే సమస్య తీరుతుందన్న ఆలోచనలు ఉన్నారు.
100% సార్ అది ప్రక్షాళన జరిగితే బాటసింగారం అంటే బాటసింగారం కొన్ని
అసలు వాస్తవానికి bata singaram market ఎవరి చేతిలో ఉంది అనుకుంటున్నారు మీరు? అంటే అలా ఎవరు ప్రభుత్వ అధికారులు ఏం అడగడం లేదా, ఓన్లీ దళారులదే రాజ్యం నడుస్తుందా?
అదే సార్ ఇందాక చెప్పాను కదా మీకు, బాటసింగారంలో మార్కెట్లో లోకల్ వాళ్ళు ఏది ఫ్రూట్ మార్కెట్కి సంబంధించిన దళారీ మాఫియా, ఇది మాఫియా సార్, అది 100% మాఫియా అది.
ఓహో.
మీరు వాళ్ళు ప్రభుత్వం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోమనండి, ఒక వాళ్ళనే మా రైతుల తరపున ఒక కుప్ప పోయమనండి, చూడమనండి. అక్కడ వ్యవసాయ అధికారులను పోయి మీరు పర్సనల్గా ఎంక్వైరీ చేయండి. వ్యవసాయ అధికారులకు అక్కడ కమిషన్దారులు అంటే చుచ్చు పోసుకుంటారు. నిజ వాస్తవం సార్ అది, ఎందుకు వాస్తవం అది, అలాంటి పరిస్థితి ఉన్నది ఆడ.
So okay. ఓకే.
సో అధికారులు ఏం చేస్తారు అక్కడ ఉన్నటువంటి అధికారులు? సో దాన్ని ప్రక్షాళన చేయాలంటే ఎవరు చేయాలి? కంపల్సరీ ప్రభుత్వమే కదా.
ప్రభుత్వం చేయాలి.
అది ఎవరి ఆధీనంలో ఉంది? ప్రభుత్వం ఆధీనంలో ఉంది కదా.
ఓకే.
వ్యవసాయ శాఖ మినిస్టర్ అయితేంది, రాష్ట్ర ముఖ్యమంత్రి అయితేంది, వాళ్ళ చేతుల్లో ఉన్నది కదా.
అవును.
వాళ్ళు తలుచుకుంటే ఎంతసేపు అవుతుంది అది? కానీ వాళ్ళు తలుచుకోవాలి. మేము ఇంకోటి కూడా ఏమంటున్నామంటే త్వరలో అంటే తయారవుతున్నది మాకు కూడా, అంటే రైతులని ఒక చర్చాగోష్ఠి నల్లగొండ పట్టణంలో పెట్టుకొని, ఏది మార్కెట్ మీద పెట్టుకొని CM గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ సమస్యలను కూడా వివరించాలనుకుంటున్నాం, చేయాలనుకుంటున్నాం.
ఓకే. ఓకే. Okay. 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 So represent చేయాలనుకుంటున్నాను.
ముందుగా మీ ద్వారానే అది <laughs> మేము ముందలు పోతున్నాం sir.
Okay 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 Srinivas, thank you.
sir నమస్తే అండి.
బత్తాయి రైతు సమస్యలు పరిష్కారం కావాలంటే ముందుగా మార్కెట్ సమస్యలను పరిష్కరించాలి. ఆ మార్కెట్ ఉన్న బాటసింగారంలో ఉన్న దళారీ వ్యవస్థని అంతమొందించాలని రైతు నామిరెడ్డి శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే లోకల్గా వస్తున్న ఇతర ప్రాంత వ్యాపారాలను కూడా బెదిరిస్తున్న లోకల్ మాఫియా. సో ఇక్కడి నుంచి మనం సరుకు తీసుకొని బాటసింగారం మార్కెట్కి పోతే అక్కడ ఉన్న ఒకటి మాఫియా. ఈ రెండు మాఫియాల వల్ల బత్తాయి రైతు బతకడం కష్టమవుతుంది. సో బత్తాయి రైతు తన సరుకును అమ్ముకోవడానికి కూడా కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ అంశాలన్నింటి మీద దృష్టి సారించి ఒక ప్రత్యేక నివేదిక తెప్పించుకొని బత్తాయి రైతుల్ని కష్టాల నుంచి గట్టెక్కించాలని బత్తాయి రైతు నామిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.